అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకున్నా చూద్దాం. నేను రెండు కప్పుల బియ్యానికి ఒక కొబ్బరికాయ తీసుకుని చేసుకున్నాను. ఇలా ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మిక్సీ పట్టుకుని ఇలా స్ట్రైనర్ సాయంతో పాలు అన్నది ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. టేస్టీగా వచ్చింది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకైనా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను రెండు సార్లు ఇలాగా మిక్సీ పట్టుకుని పాలు అన్నది ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు గిన్నె తీసుకుని వేడైన తర్వాత నూనె నెయ్యి వేసుకుని వేడి చేసుకున్న తర్వాత ఇలా బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్, లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, ఇలా అనాస పువ్వు, మరాఠీ మొగ్గలు, కొంచెం సోంపు, కొంచెం అలాగే సాజీరా వేసుకుని వేయించుకోవాలి. తర్వాత నేను మిరియాలు కూడా అర స్పూన్ మిరియాలు కూడా తీసుకుని వేయించు కొంచెం దంచుకొని ఇందులో వేసుకున్నాను. కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుని వేయించుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా వచ్చింది. వేయిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయిన తర్వాత ఇందులో బియ్యం కూడా వేసుకుని ఒకసారి తడారి వరకు వేయించుకుని కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసుకోండి. మీరు గ్రేవీ కర్రీకి అయితే మసాలా ఏం అవసరం లేదు. ఓన్లీ ఆ రైస్ కంటే కొంచెం మసాలా వేసుకుని అలాగే సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని, నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను అన్నాను కదా, ఇప్పుడు నాకు మూడు గ్లాసు రెండు గ్లాసులు నాలుగు కప్పులు నీళ్ళు పోయాలి కదా, నాకు మూడు గ్లాసుల వరకు కొబ్బరి పాలు వచ్చాయి. ఒక కప్పు నేను వాటర్ పోసుకుని కొత్తిమీర చల్లేసుకుని నేను రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసుకున్నాను. కుక్కర్ ఆన్ చేసేసుకున్నాను. ఇలా అయినా టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా బాగుందన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలు తీసుకోవడమేనండి పని, మిగిలినంత చాలా ఈజీ. తాలింపు పెట్టుకుని కుక్కర్లో పెట్టేసుకుంటే చాలా త్వరగా అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది, ఈజీగా కూడా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.